चलो चलो चलो।
ఈ స్కూల్లో చదువుతున్నారు. వారి తల్లిదండ్రుల ఖాతాల్లో, ముఖ్యంగా వాళ్ళ తల్లుల ఖాతాల్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొన్నటి ఎన్నికల్లో ఏదైతే వాగ్దానాలు చెప్పారో సూపర్ సిక్స్ కార్యక్రమాలు, ఈ సూపర్ సిక్స్ కార్యక్రమాల్లో భాగంగా మీ అందరికీ గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నిరుద్యోగ ఉపాధ్యాయుల కోసం డిఎస్సి అనే పథక డిఎస్సి అనే అనే ఫైల్ పైన కూడా సంతకాలు జరిగినా అది కూడా తొందరలో జరుగుతుంది. అదేవిధంగా మీ అందరి కోసం అన్న క్యాంటీన్లు అన్నారు, అన్న క్యాంటీన్లు కూడా చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ తల్లికి వందనం అనేది కూడా ఈరోజు మొన్నటి రోజు మీ ఖాతాల్లో అన్ని జమ అవుతున్నాయి. ఇంకొక విషయం ఏమంటే, ఏ ప్రభుత్వం కూడా ఈయన వెసులుబాటు ఏదైనా మీ తల్లుల ఖాతాల్లో, బ్యాంకు ఖాతాల్లో తప్పొప్పులుంటే ఆ తప్పొప్పులను సరిదిద్దుకునే దానికి ఈ నెల ఇరవై తేదీ వరకు కూడా అవకాశం కల్పించిన ఘనత ఒక నారా చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. గత ప్రభుత్వంలో పింఛన్ ఇవ్వకపోతే, పింఛన్ రాకపోతే, పింఛన్ మిగిలిపోతే మిగిలిపోయా, డబ్బులు మిగిలిపోతే మిగిలిపోయా అనే చందాన ఉన్న ఆ జగన్ ప్రభుత్వంలో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో సదుద్దేశంతో మా అక్క చెల్లెమ్మలకి ఖచ్చితంగా ఎవరైతే స్కూలుకు పంపిస్తున్నారో ఆ పిల్లలందరికీ వాళ్ళకి ఆర్థిక చేయూత ఇవ్వాలా, వాళ్ళని ఆదుకోవాలా అనే సంకల్పంతో చేపట్టినటువంటి బృహత్తరమైన పథకం ఈ యొక్క తల్లికి వందనం పథకం. ఇరవై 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 రెండు తేదీల్లో అన్నదాత సుఖీభవ రైతులకు రైతుల ఖాతాల్లో కూడా డబ్బులు జమ చేసే కార్యక్రమం కూడా ఉంది. అదేవిధంగా ఆగస్టు పదహైదున మీరందరూ బస్సులో ఫ్రీగా తిరిగేదానికి కూడా మీకు వెసులుబాటు కల్పిస్తున్నటువంటి ముఖ్యమంత్రికి అందరూ తప్పట్లతో స్వాగతం పలకాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఏదైతే ఎలక్షన్లలో సూపర్ సిక్స్ భవిష్యత్ గ్యారంటీ బాబు షూరిటీ అనే పథకం కింద మీ అందరికీ మీ ఇంటింటికి వచ్చి మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మీ వాడవాడలా ఇంటింటా తిరిగి చెప్పారు, అమ్మా తెలుగుదేశం పార్టీకి ఓటేయండి, మా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాలన్నీ చేస్తారని. అందులో భాగంగా ఒక్కొక్కటి చేసుకొస్తున్నారు. ఇంకా రానున్న రోజుల్లో కూడా మిమ్మల్ని అందరినీ సంతోషపెట్టడం కోసం, మిమ్మల్ని అందరినీ సుఖంగా చూడడం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకుంది. అదేవిధంగా మా గౌరవ శాసనసభ్యులు, మన అందరి నాయకులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారు ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడాలి. మా అక్క చెల్లె ప్రజలు అన్ని విధాల సంక్షేమం అయితేనేమి, అదేవిధంగా అభివృద్ధి అయితేనేమి, ముఖ్యంగా మైనారిటీల సంక్షేమం కోసం పాటుపడుతున్నటువంటి ఏకైక నాయకుడు మా కందికుంట వెంకట ప్రసాద్ అని చెప్పి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మైనార్టీల కోసం పాలిటెక్నిక్ కళాశాల, అదేవిధంగా రెసిడెన్షియల్ స్కూల్ నిద్రావస్థలో ఉంటే, దాన్ని చిన్నాభిన్నం అవుతుంటే, అది పడిపోయే స్థితిలో ఉంటే దాదాపు పద్దెనిమిది కోట్ల రూపాయలు బిల్లులు గత ప్రభుత్వంలో రెండు వేల పద్దెనిమిది అంటే ఎనిమిదేళ్లుగా పెండింగ్ ఉన్నటువంటి కార్యక్రమాలను ఈరోజు పద్దెనిమిది కోట్ల రూపాయలు రిలీజ్ చేసిన ఘనత మా నాయకుడు కందికుంట గారికే దక్కుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా అదేవిధంగా ఇక్కడ నిజాం వలి కాలనీలో పిల్లలందరూ ఉన్నారు, స్లమ్ ఏరియా, మాకు ఇక్కడ హై స్కూల్ కావాలా అన్న అని అడిగితే వెంటనే హై స్కూల్ మంజూరు చేసి ఈరోజు హై స్కూల్ కూడా ఇక్కడ ప్రారంభం చేసినందుకు కందికుంట గారికి అందరూ తల్లులందరూ చప్పట్లతో కృతజ్ఞతలు తెలియజేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నా. ఇట్లా చెప్తూ పోతే ఈ కార్యక్రమం చాలా విలువైనది. మీరు తల్లులందరూ ఉపయోగించుకోవాలా, పిల్లలందరినీ చదివించుకోవాలా. మీ పిల్లలు ఎక్కడి వరకు చదివితే అక్కడి వరకు ఈ తల్లికి వందనం అనే కార్యక్రమం ఉంటుంది, మీ డబ్బులు మీకు పడతా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వేదికను అలంకరించినటువంటి మున్సిపల్ వైస్ చైర్మన్ రాజశేఖరాచారికి, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి పదమూడవ వార్డు కౌన్సిలర్, పద్నాలుగో వార్డు కౌన్సిలర్, పదహైదవ వార్డు కౌన్సిలర్, వార్డు ఇన్ఛార్జీలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అలాగే మా మిత్రుడు మా తమ్ముడు బాబయ్య వైస్ చైర్మన్ బాబయ్య గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ఉపాధ్యాయులకు, పిల్లల తల్లిదండ్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటూ మీ చల్లని దీవెనలు, చల్లని ఆశీర్వాదం నారా చంద్రబాబు నాయుడు గారికి, మా నాయకుడు ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై హింద్, జై కందికుంట.